అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన కుంభకోణాల్లో విజయసాయిరెడ్డి గారికి సంబంధం లేదు అంటే ఎవరైనా నమ్ముతారా? కేవలం అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారే కదా. సో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే దోషి. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇప్పుడు అరెస్ట్ అయిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, రాజకేశ్ రెడ్డి గారు అండ్ కృష్ణమోహన్ రెడ్డి గారు అండ్ ధనుంజయ రెడ్డి గారు, వీళ్ళు మాత్రమే దోషులు. సో విజయసాయిరెడ్డి గారిని సిట్ అరెస్ట్ చేయలేదు కాబట్టి ఆయన నిర్దోషే, ఆయనకేం సంబంధం లేదు అనుకుంటున్నారా? అలా అనుకోవడానికి లేదు. ఆయన కాస్త వెసులుబాటు ఇచ్చారు. కానీ మద్యం కుంభకోణం కేసులో తర్వాత అరెస్ట్ అవ్వబోయేది వీళ్ళిద్దరే. మేబీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఒక మాజీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి, పొలిటికల్గా హై ప్రొఫైల్ కాబట్టి, ఆయన అరెస్టు అత్యంత సున్నితమైన, అత్యంత సంచలనమైన అంశం కాబట్టి కేంద్రం స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయంగా పొత్తులో ఉన్నారు కాబట్టి ఆయన అరెస్ట్ గురించి నేను అప్పుడే ధృవీకరించలేను, చెప్పలేను. కానీ విజయసాయిరెడ్డి గారి అరెస్ట్ మాత్రం దాదాపుగా ఖాయం. ఎందుకంటే ఈయనతో పాటే సేమ్ ఈక్వల్ క్రైమ్ చేసిన మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. ఈయనతో పాటు ఈక్వల్ క్రైమ్ చేసిన నేరాలకు పాల్పడిన రాజకేశ్ రెడ్డి ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు కదా. మరి ఈయన ఎందుకు అరెస్ట్ అవ్వకూడదు? ఈవెన్ ఛార్జ్ షీట్లో కూడా ఆయన పాత్ర చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఇదిగోండి ఛార్జ్ షీట్ ఉంది కదా, ఈ ఛార్జ్ షీట్లో కూడా చాలా స్పష్టంగా ఈవెన్ ప్రతి పేజీలో విజయసాయిరెడ్డి గారి పాత్ర చెప్తూనే వచ్చారు. విజయసాయిరెడ్డి అలా చేశాడు, ఇలా చేశాడు, so and so so and so అని చెప్పి ఆయన పాత్ర చెప్తూనే ఉన్నారు. ఇదిగోండి ఇందులో చూడొచ్చు, చూడండి. Even though the new policy sale of liquor through GROs was intended as a step towards complete ban of liquor in the state of Andhra Pradesh. అసలు కంప్లీట్గా బ్యాన్ చేస్తానని అధికారంలోకి వచ్చి కొత్త పాలసీ తీసుకొచ్చి ప్రభుత్వమే మద్యం దుకాణాన్ని నడపడమే ఒక పెద్ద స్కాము, అదే ఈ స్కామ్కి దారితీసింది అని చెప్పి స్టార్ట్ చేసి, సో ఎవరెవరి ద్వారా ఏమేమి జరిగింది అని చెప్తూ Kesireddy Rajasekhar Reddy, then IT adviser government of Andhra Pradesh, PV Mithun Reddy member of parliament Rajampet parliament constituency A4, and V Vijayasai Reddy ex member of parliament Rajya Sabha. So Vijayasai Reddy గారి పాత్ర. అలాగే తర్వాత ఇక్కడ కూడా దీనిలో కూడా అసలు విజయసాయిరెడ్డి గారు ఎక్కడెక్కడ సిట్టింగ్స్లో పాల్గొన్నారు. During the investigation was revealed that Shri D Satyaprasad assistant commissioner prohibition and excise department met Shri Mithun Reddy on 8/10/2019 in his residence in Tirupati and asked him to come down to V. Vijayasai Reddy's house at Hyderabad along with Sri Vasudev Reddy with APSBCL annual sales data of previous years. అంటే విజయసాయిరెడ్డి గారి ఇంట్లోనేగా ఈ సిట్టింగ్ జరిగినట్టు. ఆయన ఇంట్లోనే సిట్టింగ్ జరిగితే ఆయనకు తెలియకుండా ఉంటుందా? ఆయన దానిలో పాత్రధారి సూత్రధారి కాకుండా ఉంటారా? ఇలా ప్రతి స్టేజ్లో ఈ మద్యం కుంభకోణంలో ప్రతి దశలో కూడా విజయసాయిరెడ్డి గారు చాలా కీలకం. During the During the course of investigation, it was revealed that the conspiracy that was hatched by the accused, that is Kasireddy Rajasekhar Reddy, PV Mithun Reddy, Vijayasai Reddy, Muppidi Avinash Reddy alias Sumit, Sajjala Sridhar Reddy, Vasudev Reddy, Satyaprasad, Chevireddy Bhaskar Reddy, Buneti Chanakya, వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు ఒక్క విజయసాయిరెడ్డి గారిని తప్ప. అంటే ఇక్కడ వాళ్ళు వేసిన ఛార్జ్ షీట్లో విజయసాయిరెడ్డి గారి పాత్ర ప్రతి దశలో ఉన్నట్టుగా స్పష్టమవుతోంది. వాళ్ళ సిట్టింగుల నుంచి, వాళ్ళు ముడుపులు ఇవ్వడానికి ఒప్పుకున్న దగ్గర నుంచి, ముడుపులు కలెక్ట్ చేసిన దగ్గర నుంచి, ముడుపులు బిగ్ బాస్కి ఇచ్చిన దగ్గర వరకు ప్రతి దశలో కూడా విజయసాయిరెడ్డి గారి పాత్ర కీలకం ఉంది. మరి ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లా? సో విజయసాయిరెడ్డి గారు అందరికంటే తెలివైన వ్యక్తి, సీఏ చదివారు కదా, ఆ తెలివితేటలు ఉంటాయిగా. ఆయన ముందుగానే వాసన వచ్చింది ఆయనకి, ఇదిగో మద్యం కుంభకోణం సంచలనం కాబోతోంది, మద్యం కుంభకోణంలో పెద్ద పెద్ద తలకాయలను అరెస్ట్ చేయబోతున్నారు అని ముందుగానే సమాచారం వచ్చింది. అయితే ఎంతైనా సీఏ చదివిన బుర్ర కదా, ఆర్థిక నేరాల్లో ఆరితేరాడు కదా. మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు, కానీ ఆయన ఎప్పుడో 2011-12లోనే అరెస్ట్ అయ్యాడు. ఆ అనుభవం ఉంది, ఆ తెలివితేటలు ఉన్నాయి. సో ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం మద్యం కుంభకోణంలోనే వేలు పెట్టి ఆగిపోలే. అరబిందో రియాలిటీ అనే సంస్థకు కాకినాడ యాంకరేజ్ పోర్ట్ కూడా అరబిందో రియాలిటీ వల్ల అక్రమంగా కొన్నారు. ఆ మధ్య సిఐడి కేసు అయింది. ఆ కేసు తెర మీదకి వచ్చినప్పుడే ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చేసాడు. బాబోయ్ వీళ్ళు నన్ను ముప్పు దెబ్బలు పెట్టేస్తారు, నేను వైసీపీలోనే ఉంటే నా పాపాలన్నీ బయటకు తీస్తారు, సో నేను పార్టీ నుంచి బయటకు వచ్చేస్తాను ప్లాన్ వేసి బయటకు వచ్చారు. కాబట్టి కొంత సేఫ్ అయ్యారు అంతే. ఆయన అరెస్ట్ అవుతారు, కాకపోతే అందరికంటే లేటుగా అరెస్ట్ అవుతాడు, ఎందుకంటే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసాడు కాబట్టి. అది ముందుగానే పసిగట్టాడు ఆయన. అలా పసిగట్టడం వల్ల ఒక 2-3 నెలల పాటు జైల్లో ఉండే అవకాశం నుంచి తప్పించుకున్నాడు ఆయన. కానీ ఆయన అరెస్ట్ అయితే తథ్యం, అరెస్ట్ జరుగుద్ది. జరగకపోతే మాత్రం ఈ వ్యవస్థల మీద, చట్టం మీద ఎవరికి నమ్మకం ఉండదన్నమాట. ఎందుకంటే ఎంత పెద్ద ఛార్జ్ షీట్ ఇచ్చి ఈ ఛార్జ్ షీట్ మొత్తం నిండా ఆయన పేర్లతో నింపేసి ఆయన మీద అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పి అరెస్ట్ చేయకపోతే ఇంకెందుకు? పార్టీ మారిపోతే అరెస్ట్ చేయరా? పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే అరెస్ట్ చేయరా? సో మేబీ next arrest ఆయనే ఉంటుంది. అది ఆయనకు తెలుసు కాబట్టి విజయసాయిరెడ్డి గారికి ఈ మధ్య సిట్ విచారణకు మీరు రండి అని నోటీసులు ఇచ్చినా ఆయన రాలేదు. ఆయనకు తెలుసు ఆ విషయం, అరెస్ట్ చేస్తారనే విషయం ఆయనకు ముందుగానే పసిగట్టారు. Thank you.